Hello friends, welcome back to my channel. ఇంట్లోనే హెల్దీ వీట్ ఫ్లోర్తో కేక్ ఎలా తయారు చూద్దాం. మనకి ఏ ఓవెన్ ఏ ఓటీజీ అవసరం లేదండి. మన ఇంట్లో కుక్కర్ కానీ ఏదైనా పాత్ర ఉంటే సరిపోద్ది. ప్రాసెస్ ఏంటో చూద్దాం. 2 ఎగ్స్ తీసుకోండి, మిక్సీ జార్లో వేసుకొని బాగా మిక్సీ పట్టండి. లేదు మీ దగ్గర బీటర్ ఉంటే బీటర్తోనే వేసుకోవచ్చు, లేదా విస్కర్ ఉంటే దాంతో కూడా మనం బీట్ చేసుకోవచ్చు. కొంచెం టైం పడుతుంది అనుకున్న వాళ్ళు మిక్సీలో వేసి కూడా మనం చేసుకోవచ్చు. ఈ విధంగా అయిన తర్వాత ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇందులోనే 1/3 కప్ షుగర్ అయితే యాడ్ చేసుకోండి. మీరు షుగర్ పౌడర్ అయినా యాడ్ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. 1/4 కప్ మిల్క్, అలాగే 1/4 కప్ ఆయిల్ అనేది యాడ్ చేసుకోండి. మన ఇంట్లో ఆయిల్ అనేది సరిపోతుంది. దీన్ని బాగా కలుపుకోవాలి. మన షుగర్ అనేది బాగా మెల్ట్ అవ్వాలి. అలాగే ఆయిల్ మిల్క్ కూడా అందులో బాగా కలిపేలాగా కలుసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ వెనిలా ఎసెన్స్ అనేది యాడ్ చేసుకోండి ఫ్లేవర్ కోసం. ఇప్పుడు నేను 3/4 కప్ గోధుమ పిండి అయితే తీసుకున్నానండి. చూడండి, అంటే 1 కప్కి కొంచెం తక్కువలో తీసుకోండి. ఇందులోనే 1 టేబుల్ స్పూన్ బేకింగ్ పౌడర్, అలాగే 1/4 spoon baking soda, pinch of salt అనేది యాడ్ చేసుకోండి. మరి సాల్ట్ ఎక్కువ యాడ్ చేసుకోకండి, మన కేక్ అనేది ఉప్పుగా అయిపోతుంది. సో ఈ విధంగా మనం జల్లీలో పిండిని బాగా జల్లించుకుంటే ఏ డస్ట్ అనేది అందులో ఉండదు, అలాగే ఉండలు కూడా కట్టదనమాట. సో ఈ విధంగా చేసుకున్న తర్వాత ఓన్లీ కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లోనే మనం ఈ యొక్క బ్యాటర్ని అనేది కలుపుకోవాలి. మామూలుగా లేదా వన్ డైరెక్షన్లో కూడా ఏ లమ్స్ లేకుండా ఏ ఉండలో కట్టకుండా బాగా నీట్గా కలుపుకోవాలి. లేదు మాకు కొంచెం గట్టిగా ఉందనుకుంటే మనం మిల్క్ కూడా యాడ్ చేసుకోవచ్చు. అలాగని మరీ లూజ్గా ఉండకూడదు, మరీ టైట్గా కూడా ఉండకూడదు. ఇది ఒకసారి గమనించండి. అనేది ఇలాగా స్మూత్ స్ట్రక్చర్ రావాలండి. నేనైతే 2 to 3 piece, అలాగే నా దగ్గర కొన్ని చాకో చిప్స్ ఉన్నాయి, అవి కూడా యాడ్ చేశాను. ఇవేమీ లేకపోతే నో ప్రాబ్లం అండి, మనం అవాయిడ్ చేయొచ్చు. ఇది జస్ట్ ఆప్షనల్ మాత్రమే. ఇప్పుడు కుక్కర్ని ముందుగా ఒక 10 నిమిషాల పాటు ప్రీహీట్ చేసుకుని ఇలాగ స్టాండ్ పెట్టుకోండి. మీ దగ్గర సాల్ట్ కానీ లేదా ఇసుక కానీ వేసుకోవచ్చు, నో ప్రాబ్లం. నేనైతే టిన్ వాడుతున్నానండి, కేక్ టిన్ని, సిల్వర్ది, అల్యూమినియంది. మనం మీరు ఏదన్నా యూస్ చేసుకోవచ్చు, మన ఇంట్లో ఉండే గిన్నెలతో కూడా చేసుకోవచ్చు. కానీ ఇలాగా ఆయిల్ మాత్రం అప్లై చేయండి, లేకపోతే కేక్ అనేది మనకి దానికి అతుక్కుపోయి సరిగ్గా రాదనమాట. సో నేను ఇలాగా A4 sheet అయితే వేసుకున్నాను. మీ దగ్గర బటర్ పేపర్ ఉంటే దాన్ని కూడా వేసుకోవచ్చు, నో ప్రాబ్లం. లేదు జస్ట్ ఆయిల్తో అయినా సరే మన కేక్ అనేది రెడీ అవుతుంది. సో మా బ్యాటర్ అంతా ఇందులో వేసుకున్న తర్వాత పైన టాపింగ్స్ కోసం ఇవి వేసి 2-3 టైమ్స్ ట్యాప్ చేయండి, ఎందుకంటే దానిలో ఉన్న ఎయిర్ అంతా బయటకు వస్తుందన్నమాట. మనం కుక్కర్ని ప్రీహీట్ చేసాం కదండి, 30 మినిట్స్ మీడియం టు లో ఫ్లేమ్లో, హై ఫ్లేమ్లో అస్సలు పెట్టొద్దు, మన కేక్ అనేది మాడిపోతుంది.
చూడండి, మధ్య మధ్యలో ఇలాగా చెక్ చేసుకుంటూ ఉండండి. ఒక టూత్ పిక్ ఇలా పెడితే మనకి ఆ బ్యాటర్ అనేది మనకి టూత్ పిక్ అంటుకోకుండా రావాలండి. అలా వస్తేనే మన కేక్ అనేది రెడీ అయినట్టు. చూడండి, ఫైనల్గా 30 మినిట్స్లో మ్యాక్సిమం 30 to 35 మన కేక్ అనేది రెడీ అయిపోయింది. టూత్ పిక్ అయితే అంటుకోలేదు. కొంచెం చల్లారాక తీయండి, నేను కొంచెం వేడిగా ఉన్నప్పుడే తీసేసాను, అందుకే కొంచెం విరిగిపోద్ది. చల్లారిన తర్వాత తీస్తే మనకి కేక్ అనేది విరగకుండా చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. హెల్దీయెస్ట్ వర్షన్ కదండి, అది కూడా మన ఇంట్లో తయారు చేయడం వల్ల మనకి చాలా సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ అనేది ఉంటుంది. పిల్లలు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారనమాట. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి గోధుమ పిండితో, ఖచ్చితంగా మీ పిల్లలకి అనేది నచ్చుతుంది. Please subscribe my channel for more videos. ఓటీజీలు ఎలా తయారు చేయాలో నేను నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. ఎవరికైనా కావాలంటే కమెంట్ చేయండి. Please subscribe my channel.